పత్రికా సోదరులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజులుగా పెండింగ్ ఉన్న ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించడానికి నోటిఫికేషన్ ఇవ్వటం, మరి మొద మొదటి విడతలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నామినేషన్ల ఘట్టం కూడా మరి పూర్తి కావటం జరిగింది. సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి రెండు మండలాలు మొదటి విడతలో, రెండు మండలాలు రెండో విడతలో పూర్తి చేసే కార్యక్రమాన్ని కూడా మరి ఎలక్షన్ కమిషన్ చేపట్టడం జరిగింది. మరి గ్రామాలలో చూసినట్టయితే పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో పాల్గొనడానికి ముందుకొస్తున్న సందర్భాలు, ఒక్కొక్క గ్రామంలో ఐదు నుంచి పదిహేను వరకు కూడా సర్పంచ్ పదవికి మరి పోటీ పడుతున్న సందర్భాలు కూడా మరి ఈ ప్రభుత్వంలో కనిపిస్తుంది. మరి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రెండు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రజాపాలన పేరు మీద ప్రజలందరికీ కూడా ప్రజల వద్దకే పాలన వచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం నిర్ణయాలు కూడా తీసుకొని ముందుకు వస్తుంది. ఇలా రేవంత్ రెడ్డి గారు హైదరాబాదుని, తెలంగాణను ప్రపంచంలో ప్రపంచ పటంలోనే ఒక మంచి స్థానంలో ఉంచాలని ప్రయత్నిస్తున్న సందర్భం కూడా ఈరోజు మనం చూస్తున్నాం. మరి రెండు సంవత్సరాలుగా చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలకు గుర్తుగా మరి దానికి ప్రజలు వీరందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని ఆశీర్వదించవలసిందిగా ఈరోజు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ అధికారంలో ఉన్న టైం కానీ, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్న పది సంవత్సరాలు, ఈరోజు అధికారంలో ఉన్న రెండు సంవత్సరాలు కంపేర్ చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా కూడా ఈరోజు మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. పార్టీకి ఎందుకు మద్దతు ఇవ్వాలని అంటే కూడా ఈరోజు స్పష్టంగా జరిగిన అభివృద్ధిని బేరీ చేసుకోండి. ఇలా చరిత్రలో నిలిచిపోయే విధంగా కార్యక్రమాలను కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలలో ఒక్క పేదవాడికి కూడా ఇల్లు ఇచ్చిన చరిత్ర లేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపుగా నాలుగున్నర లక్షల ఇళ్లను ఈ రాష్ట్రంలో కట్టడానికి సిద్ధమై బ్రహ్మాండంగా గ్రామాలలో పేదలందరి ముఖంలో కూడా ఆనందం వచ్చే విధంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం బ్రహ్మాండంగా జరుగుతుంది. గత పది సంవత్సర కాలంలో బీఆర్ఎస్ పీరియడ్లో ఆర్థిక విధ్వంసానికి పాల్పడితే ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు బ్రహ్మాండంగా కార్యక్రమాలను నిర్వర్తిస్తుంది. అటు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ప్రజలందరికీ పేదలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించాలని ముందుకు వస్తున్నాం. ఈరోజు దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రుణమాఫీ అందించిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కింది. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా వేసి ఈ ప్రభుత్వం రైతుల పట్ల పక్షపాతి అని నిరూపించుకున్న ప్రభుత్వం. రెండు సంవత్సర కాలంలో రైతుల కోసం లక్ష కోట్ల రూపాయలు వెచ్చించిన ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు సన్న బియ్యానికి, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తూ ఒక రైతు ఒక కింటాను కనుక పండిస్తే పదిహేను వేల రూపాయలకు పైగా రైతు భరోసా, దాదాపుగా ఒక పదిహేను వేల రూపాయల పైగా ఈ రైతు బోనస్ అంటే ఎక్స్ట్రాగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు రైతుకు బెనిఫిట్ అయ్యే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉంది. కరెంటు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే కానివ్వండి, దాదాపు డెబ్బై వేల ఉద్యోగాలు రెండు సంవత్సరాలలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా ఈరోజు హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ పెంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చి కొత్తగా లక్ష ఉద్యోగాలను క్రియేట్ చేసిన చరిత్ర కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. రేపు ఎనిమిది తొమ్మిది తారీఖులలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి పెద్ద ఎత్తున లక్షల కోట్ల పెట్టుబడులు మరి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. అంటే రెండు వేల నలభై ఏడు వరకు మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ నిర్మాణం కోసం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నాడంటే ఈ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ చిత్తశుద్ధిని ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కూడా ఈరోజు మేము కోరుతున్నాం. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చిన్న చిన్న స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కూడా లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా విచ్చలు విడిగా ప్రజా సంపదను దోచుకొని వేల కోట్ల అధిపతులైన పరిస్థితి. ఇలా కవిత గారు చెప్తున్నారు స్వయంగా కేసీఆర్ బిడ్డ కాళేశ్వరం లక్ష కోట్లతోటి కడితే కాళేశ్వరం ద్వారా ఒక్క చుక్క నీరు కూడా రైతులకు అందలేదని. మేము మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాం, ఇది బోగస్ ప్రాజెక్టు, పోలేశ్వరం ప్రాజెక్టు, దీని ద్వారా ఏం ఉపయోగం లేదని కూడా మరి ఈరోజు చెప్పడం జరిగింది. దాని వాస్తవాలను ఈరోజు బీఆర్ఎస్లో ఉన్న పెద్ద నాయకులు ఒప్పుకుంటున్నారు. అంటే ఇవాళ ఒక లక్ష కోట్ల దోపిడీ కాళేశ్వరం ద్వారా చేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా మీద భారం వేసి ఈరోజు దాదాపుగా సంవత్సరానికి లక్ష లక్ష ఇరవై వేలు లోన్లు కట్టే పరిస్థితి ఈరోజు జరుగుతున్నది. ఉద్యోగస్తులకు మొదటి తారీఖు ఉద్యోగాలు ఇవ్వటం కానీ జీతాలు ఇవ్వటం కానీ, నిన్న మనం చూసినట్టయితే ప్రతి నెల కూడా ఉద్యోగస్తుల బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, ఆరోగ్యశ్రీ బకాయిలను కూడా ఈరోజు తీర్చే ప్రయత్నం చేస్తున్నాం. పేదవాడికి కార్పొరేట్ వైద్యం అందించాలని ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయలకు కూడా పెంచిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కింది. ఈరోజు బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఒక చిత్తశుద్ధితోటి అసెంబ్లీలో చట్టం చేసి, మంత్రివర్గంలో చట్టం చేసి ఈరోజు సుప్రీంకోర్టు, హైకోర్టులో కూడా మనం ఫైట్ చేస్తున్నాం. ఇలా దొంగ బీజేపీ నాయకులు చిత్తశుద్ధి లేకుండా ఈరోజు ఆ చట్టాన్ని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ గతంలో మనం చూసినట్టయితే మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. అన్ని వర్గాల ప్రజల్ని ఈరోజు మనం పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం. ప్రతి పేదవాడికి కూడా రేషన్ కార్డు ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కింది. పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని కూడా ఇది చేయబోతుంది. ఆనాడు బతుకమ్మ చీరల పేరు మీద నాసి రకం చీరలు ఇచ్చేది, కానీ ఈరోజు బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వంలో మా భార్యలు కూడా కట్టుకునే విధంగా చీరల పంపిణీ చేయడం జరిగింది. మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున మహిళల సంక్షేమం. ఒకసారి మనం ఆలోచించినట్టయితే పది సంవత్సర బీఆర్ఎస్ కాలంలో ఒక్క వడ్డీ లేని రుణం కూడా ఇవ్వలేదు. మహిళా సంఘాలను నిర్వీర్యం చేసింది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో వందల కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాలు ఇస్తూ కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లు చేయాలని చెప్పి బస్సులను ప్రొవైడ్ చేస్తున్నాం మహిళా సంఘాలకు. పెట్రోల్ పంపులు ఈరోజు ప్రొవైడ్ చేస్తున్నాం. సోలారు పవర్ సెక్టార్లను కూడా మహిళా సంఘాలకు ఇచ్చి ఈరోజు పెద్ద ఎత్తున మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని కూడా రేవంత్ అన్న ప్రభుత్వంలో తీసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, గ్రామాలలో కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించండి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించండి.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోండి. ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం. ఇరవై లక్షల ఇండ్లు పేదవారికి కట్టించాలనే లక్ష్యంతో మనం వస్తున్నాం. ఇలా పేదలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులను తీసుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు తీసుకోబోతుండే. ఎవరైనా ఒకటో ఆరో రాకపోతే కూడా బాధపడకండి, ఇలా కూడా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ప్రతి పేదవాడికి, అర్హత కలిగిన పేదవాడికి కూడా భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితి కుదుట పడిన తర్వాత పెన్షన్లు కూడా పెంచే కార్యక్రమాన్ని తీసుకుంటాం. కాబట్టి మా పార్టీ కార్యకర్తల నాయకులకు ఇక్కడ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చాలా చోట్ల అబ్జర్వ్ చేస్తే బీఆర్ఎస్ నాయకులు చేతులెత్తేసారు. మన జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కూడా కరువైతున్నారు. కాబట్టి మా నాయకులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, నామినేటెడ్ పదవులు ఉన్నాయి. మీరందరూ గ్రామాలలో కూర్చొని సమన్వయం చేసుకొని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒకరు ఉండే విధంగా మీరు ముందుకెళ్ళాలి. అవకాశం ఉంటే ఏకగ్రీవాలు చేయండి. ఏకగ్రీవం కాని కాడ ఒక అభ్యర్థిని నిలబెట్టుకొని మరి బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకొని మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి మద్దతు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి నల్గొండ జిల్లాలో ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాను క్లీన్ స్వీప్ చేయాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఈ సర్పంచ్ ఎన్నికలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు క్లీన్ స్వీప్ చేయాలని కోరుకుంటూ ప్రజలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతు ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించండి. మీకు కావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు చేసే బాధ్యత నేను తీసుకుంటా, మేమందరం కూడా తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీ సంక్షేమ కార్యక్రమాలు అందించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా పదకొండు, పద్నాలుగు, పదిహేడు అంటే మన దగ్గర రెండు విడతలు ఉన్నాయి. పదకొండు, పద్నాలుగో తేదీలలో జరిగే ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్ని కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
పంచాయతీ ఎలక్షన్లో అందరికీ సూర్యాపేట నియోజకవర్గం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమాలను, అలాగే మొన్న జరిగిన జూబ్లీ ఎలక్షన్లో భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలవటం, ఇవాళ రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ ఒక ఊపులో ఉంది. ఊపు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక స్వీప్ చేసేటట్టు కా మొత్తం ఎలక్షన్లో సర్పంచ్ మొత్తం బీఆర్ఎస్ పార్టీకి చేద్దామన్నాడు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త దొరుకుతలేడు సర్పంచ్కి. ఒక్కొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీలో దాదాపు ఒక్క ఊర్లో నాలుగురు ఐదుగురు పోటీ పడటం చూస్తుంటే బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. అలాగే రేవంత్ రెడ్డి గారు ఇవాళ తీసుకున్న బీసీ బీసీలకు నలభై రెండు శాతం లోకల్ బాడీస్ పార్టీ కట్టుబడి ఉంది. చివరి వరకు పోరాడిండ్రు, కోర్టుకు పోయిండ్రు. ఇవాళ ఈ బంతి మాత్రం ఓన్లీ బీజేపీ కోర్టులో ఉంది. చాలా అన్యాయం చేసింది బీజేపీ బీసీల కంటే బీజేపీ పార్టీ. అసలు వాళ్ళ డిఎన్ఏనే యాంటీ రిజర్వేషన్స్, వాళ్ళ బీజేపీ డిఎన్ఏనే యాంటీ రిజర్వ్. వాళ్ళ చరిత్ర చూస్తే కూడా ఎక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని వాళ్ళ పార్టీ మొదటి నుంచి పుట్టినప్పటి నుంచి కూడా అలాంటిది లేదు. కానీ ఇవాళ కూడా సర్పంచ్లు ఇవాళ విలేజ్లలో కూడా బీసీలు కూడా చాలామంది పోటీ పడుతున్నారు. ఇవాళ ముఖ్యంగా పార్టీ పరంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు నలభై కాదు, యాభై కాదు, అరవై శాతం కూడా మేము బీసీలకు సర్పంచ్లు మేము అకామిడేట్ చేసి చెప్తున్నాం. అలాగే అదే జరుగుతుంది. చాలామంది గట్టి పోటీ ఇస్తున్నారు, గట్టి పోటీ జనరల్ స్థానాలలో కూడా బీసీలు పోటీ పడుతున్నారు. దానికి కారణం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయమే. నలభై రెండు శాతం ఖచ్చితంగా మేము ఒక పార్టీ పరంగా ఇస్తున్నాం కాబట్టి ఈ ఎలక్షన్లో అందరూ అన్ని పార్టీలు కూడా ఇవాళ పోటీ పడుతున్నా సరే బీజేపీ గారి నామమాత్రంగానే ఉంది. బీఆర్ఎస్ కూడా ఎక్కడ కూడా గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, మంచి క్యాండిడేట్స్ను కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఒక్కసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యంగా ఈరోజు స్థానిక సంస్థలు ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం, అందరూ కూడా గ్రామాలలో చాలా ఉత్సాహంగా నామినేషన్లు వేయడం, నామినేషన్లు రెండు రోజులు మూడో తారీఖు రోజు తిరస్కరణ ఏదైతే ఉన్నదో ఎవరైతే విత్డ్రాస్ ఉన్నాయో ఆ రోజు అయిపోయిన తర్వాత పదకొండు, పద్నాలుగు, పదిహేడు తారీఖు స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏదైతే రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూసి, రేవంత్ రెడ్డి గారు గత పది సంవత్సరాల పరిపాలనలో ఏ రకంగా అయితే అన్యాయానికి అక్రమానికి గురయ్యారో ప్రజలు, వాళ్ళందరినీ కూడా పైకి తీసుకొచ్చే విధంగా కింది స్థాయిలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరి ప్రజలని ప్రతి సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వకపోయినా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరాలు ఏ రకంగా ఉద్యోగ నోటిఫికేషన్ లేకపోయినా ఉద్యోగ నోటిఫికేషన్లు డెబ్బై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రుణమాఫీ చేయడం జరిగింది. రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆరు హామీలు ఎలక్షన్లో ఇచ్చిర్రో ఆ ఎలక్షన్లో ఇచ్చిన అన్ని హామీలను కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా పక్షపాతిగా తెలంగాణ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్న సందర్భాన్ని కూడా మనందరం చూస్తా ఉన్నాం. ఎందుకంటే గత పాలకులు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినా కూడా అప్పులను కట్టుకుంటూ సంక్షేమాన్ని కూడా ముందరికి తీసుకుపోతున్న రేవంత్ రెడ్డి గారికి ప్రతి పల్లెలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ గారికి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎనభై తొంభై శాతం గ్రామ పంచాయతీని గెలిపించి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మేమంతా మీ వెంటే ఉన్నామని చెప్పేసి కూడా మద్దతు తెలపాలని, అదేవిధంగా రేపు పదకొండు ఫస్ట్ విడతలో జరిగే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భారీ ఎత్తున తెలంగాణ మొత్తం కూడా అందరు గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.